హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో పచ్చడిని ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ నేను పచ్చడి చేయడానికి 250 గ్రామ్స్ వరకు munagaku తీసుకున్నానండి. ఇలా కొమ్మల్లాగా ఉన్నవి తీసుకొని వీటిని ఆకుల్లాగా ఇలా తీసి శుభ్రంగా కడిగి ఆరబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మూడు వేగే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఈ పచ్చడిని మొత్తం పచ్చిమిర్చితో కానీ లేకుంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇంకా వేగిపోయాయి. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని దీంట్లోనే ఒక 6-7 వరకు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. నువ్వులు వెల్లుల్లి వేగే వరకు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు నువ్వులు వెల్లుల్లి ఇవన్నీ వేగిపోయాయండి. ఇవి వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలని ఇలా మీడియం సైజులో ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని, కొంచెం చింతపండు వేసుకొని టమాటాని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి తీసుకున్న మునగాకును వేసుకోవాలి. ఈ మునగాకును మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా కలిసేటట్టుగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి munagaku వేగే వరకు అలాగే టమాటా ఉడికే వరకు వేయించుకోవాలి. నాకు ఒక 10 నిమిషాల వరకు టమాటా అలాగే munagaku వేగిపోయిందండి. ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, శనగపప్పు అలాగే నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించిన munagaku టమాటాను కూడా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో టమాటా వేసాం కాబట్టి దీంట్లో వాటర్ పోయనవసరం లేదండి. నేను ఇక్కడ ముందుగానే పోపు పెట్టి తీసుకున్నాను. దాన్ని చట్నీలోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన munagaku pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.